శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకాదశోధ్యాయములోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఏడవ శ్లోకం. ఇహైకస్థం జగత్కృత్స్నం ప్రశ్యాద్య సచశా సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యద్రష్టుమిచ్చసి. దీని యొక్క భావము, ఓ గుడాకేశ, నీవు చూడగోరు సమస్తమును నా దేహమున ఇప్పుడు ఒక్కమారుగా గాంచుము. నీవు ప్రస్తుతము ఏది చూడగోరినను మరియు భవిష్యత్తును ఏది చూడదలిచినను ఈ విశ్వరూపము నీకు చూపగలదు. స్థావర జగమాదులన్నీయు ఒకే స్థానమున దీనియందే సంపూర్ణముగా కలవు. ఒక్కచోటనే కూర్చుండి ఎవ్వరునూ సమస్త విశ్వమును గాంచలేరు. ఎంతటి గొప్ప శాస్త్రజ్ఞుడైనను విశ్వమునందలి ఇతర భాగములందు ఏమి జరుగుచున్నదో చూడలేడు. కానీ అర్జునుడి వంటి భక్తుడు మాత్రం విశ్వములో గల ఏ భాగమునందైనను జరుగు సర్వమును గాంచగలుగును. శ్రీకృష్ణ భగవానుడు భూత భవిష్యత్తు వర్తమానములందు దేనినైనను చూచుటకు కావలసిన శక్తిని ప్రసాదించుచున్నాడు. ఈ విధముగా శ్రీకృష్ణుని కృపచేతనే అర్జునుడు సర్వమును వీక్షింప సమర్థుడయ్యెను అని భావము. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. నతు మాం శక్యసే ద్రష్టుమనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి చే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. దీని యొక్క భావము, కానీ ప్రస్తుత చర్మ చక్షువులచే నన్ను దర్శింపలేవు. అందుచే నేను నీకు దివ్యచక్షువులను ఒసగుచున్నాను. నా యోగ వైభవమును చూడుము. శుద్ధ భక్తుడు శ్రీకృష్ణుని అతని ద్వి ద్విభుజ రూపము కంటెను అన్యమైన ఏ రూపమునందున చూడగోరడు. అతడు భగవానుని విశ్వరూపమును మనస్సుతో కాకుండా దివ్య చక్షువులతో అతని కృప ద్వారా గాంచవలెను. కనుకనే శ్రీకృష్ణుని విశ్వరూపమును దర్శించుటకు మనస్సును కాకుండా దృష్టిని మార్చుకొనవలెనని అర్జునుడు ఉపదేశింపబడెను. శ్రీకృష్ణుని విశ్వరూపము అంత ప్రాధాన్యమైనది కాదు. రాబోవు శ్లోకములందు ఈ విషయము స్పష్టమగును. అయినను అర్జునుడు దానిని చూడగోరియున్నందున ఆ విశ్వరూపమును దర్శించుటకు కావలసిన ప్రత్యేక దృష్టిని భగవానుడు అతనికి ప్రసాదించెను. శ్రీకృష్ణునితో దివ్యమైన ప్రేమపూర్వక సంబంధమునందు చక్కగా నెలకొనిన భక్తులు అతని విభూతి ప్రదర్శనముచే కాకుండా అతని ప్రేమ లక్షణములచే ఆకర్షింపబడుదురు. శ్రీకృష్ణుడితో క్రీడించువారును అతని మిత్రులను అతని తల్లిదండ్రులు అతని విభూతులను చూపుమని ఎన్నడూనూ కోరలేదు. శుద్ధ ప్రేమలో వారెంతగా మునిగియుండిరనగా శ్రీకృష్ణుడే దేవాది దేవుడని కూడా వారు ఎరగకుండిరి. తమ ప్రేమ వినిమయములందు వారు శ్రీకృష్ణుడి దేవాది దేవుడే అనడి విషయమును కూడా విస్మరింతురు. శ్రీకృష్ణునితో క్రీడించిన బాలురందరూ గొప్ప పుణ్యాత్ములనియు మరియు అనేక జన్మల పిదపనే వారు అట్లు శ్రీకృష్ణునితో క్రీడింపగలిగిరనియు శ్రీమద్భాగవతమున చెప్పబడినది. ఆ బాలురు శ్రీకృష్ణుడే దేవాది దేవుడని కూడా ఎరగకుండిరి. వారు కేవలం అతనిని ఆప్తమిత్రునిగానే భావించిరి కనుకనే శ్రీ శుకదో శుకదేవ గోస్వామి ఈ క్రింది శ్లోకమునందు ఇట్లు చెప్పియున్నాడు.
ఇత్థం సతాం బ్రహ్మ సుఖానుభూత్యా దాస్యం గతానాం పరదైవతేన మాయాశ్రితానాం నరధారకేన సాకం విజగృహు కృత పుణ్యపుంజః. మహర్షులచే నిరంకార బ్రహ్మము కాని, భక్తులచే దేవాది దేవుని గాని, సామాన్య మానవులచే సామాన్య బాలును గాని భావింపబడు పరమపురుషుడు ఇతడే. తమ పూర్వజన్మలయందు పెక్కు పుణ్యకారములను సరింగిన ఈ బాలురు ఇప్పుడు ఆ దేవాది దేవునితో క్రీడించుచున్నారు అని భావము. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహో యోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. దీని యొక్క భావము, సంజయుడు పలికెను, ఓ రాజా, మహాయోగేశ్వరుడును దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఈ విధముగా పలికి అర్జునునకు తన విశ్వరూపమును చూపెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.